సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. నేను ఈరోజు ఒక కొత్త సీరియల్తో మీ ముందుకే వస్తున్నాను. సీరియల్ పేరు వైష్ణవి. మరి కథలోకి వెళ్ళిపోదామా తొందరగా? నిండు పున్నమి, చందమామ దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు. వెన్నెల ఆహ్లాదంగా ఉంది. వెన్నెల వానలో తడిసి ముద్దవుతూ మనసులోని క్లేశాలన్నింటినీ మర్చిపోయి మిమ్మల్ని మీరు సేద తీర్చుకుంటారని నేను ఆశపడుతున్నాను. తలుపులు తెరుచుకుని బయటకు రండి అంటూ కిటికీల్లోంచి ఇళ్లల్లోకి వెళ్ళి స్తబ్దజీవుల్ని తట్టి లేపుతోంది వెన్నెల. వెన్నెల్లో నిండుగా విచ్చుకున్న బొండుమల్లెలు పరిసరాలకి పరిమళాలని అద్దుతున్నాయి. వెన్నెల వానలో తడిసి ముద్దవుతున్న ప్రతి ఆకు, ప్రతి పువ్వు కూడా ఆనందంతో పులకించిపోతున్నట్టుగా ఉన్నాయి. మధురకి వెన్నెలంటే చాలా ఇష్టం. చీకట్లో ప్రకృతి ప్రసాదించే చల్లని పల్చని వెలుగు, గమ్మత్తైన వెలుగు వెన్నెల. పౌర్ణమి నాటి చందమామని కొబ్బరి ఆకుల చాటు నుంచి చూస్తూ ఆలోచనల్లో లీనమైపోవటం ఆమెకి చాలా ప్రియమైన అలవాటు. మనస్సులోని ఆలోచనలు ఎంత వేడిగా సెగలు కక్కుతున్నా చందమామ చల్లదనం తగలగానే సోకగానే ఆ మనస్సుకి సాంత్వన లభిస్తుంది, సేద తీరుతుంది. చందమామతో నెయ్యం కలిపి సయ్యాటలాడుతున్న కొబ్బరాకులు వెన్నెల వెలుగుల్ని తమకి అద్దుకుని మెరుపులీనుతున్నాయి. చిన్నప్పుడు అమ్మ ఒడిలో తలవాల్చుకుని చందమామని తిలకించిన ఆమె ఇప్పుడు తన చిన్నారిని ఒడిలో చేర్చుకుని ఆ శశాంకుణ్ణి వీక్షిస్తోంది. అమ్మా, కొబ్బరాకుల చాటు నుంచి చందమామ ఎంత అందంగా కనిపిస్తోందో కదూ! తల అటూ ఇటూ కదుపుతూ చందమామని తన కనులలోకి తెచ్చుకుంటూ దోబూచులాడుతున్న చిన్నారి వైష్ణవి అంది. ఆ చిన్నారి మనస్సుకి అతగాడి అందాల గురించి అంతగా వర్ణిస్తూ అమ్మకి చెప్పటం అబ్బురమే మరి. ఆ అందాలని గుర్తించి అవి మనస్సుని పరవశింపజేస్తున్నాయని తెలుసుకోవటానికి రవ్వంతైనా రసహృదయం, భావుకత్వం ఉండాలి మరి. కూతురు అలా చెప్పటం ఆ తల్లికి మరింత అపురూపంగా మురిపెంగా అనిపించింది. తన చిన్నారి పెద్దయ్యాక గొప్ప ప్రకృతి ఆరాధకురాలు అవుతుంది అనుకుంటూ ఆమెను ఆర్తిగా హృదయానికి హత్తుకుంది. అవునా, అంత అందంగా కనిపిస్తున్నాడా చందమామ? ఏది నన్ను చూడని అంటూ కూతురి బుగ్గకి తన బుగ్గని చేర్చి తన కళ్ళల్లో కూడా మెరుపుల్ని నింపుకుని చంద్రుణ్ణి చూసింది మధుర. అమ్మ బుగ్గ తన బుగ్గని తాకగానే తడి తగలటం గమనించింది ఆ చిన్నారి వైష్ణవి. మొహం కదపకుండా తన చక్రాల్లాంటి కళ్ళని మాత్రం తల్లివైపు తిప్పి చూసింది. ముఖ్యంగా ఆమె కళ ఆమె కళ్ళని చూసింది. ఆ కళ్ళలోనూ తడి. బుగ్గల మీద తడి ఉందంటే కళ్ళల్లోనూ తడి ఉంటుందని ఆ చిన్నారికి తెలుసు. మధుర కళ్ళ నిండా నిండిపోయిన నీళ్లు ఆ వెన్నెల వెలుగులో ముత్యాల్లా తళుక్కుమన్నాయి. అమ్మా, నీ కళ్ళల్లో ముత్యాలు అంది వైష్ణవి. మనస్సులో అమ్మ ఏడుస్తోంది అనుకుంది గాని పైకి అలా అంది. మధుర జీవితంలో దుఃఖించే క్షణాలు తరచుగా వస్తూనే ఉంటాయి. ఆ దృశ్యాలు కూతురి కంట పడకూడదని, ఆ క్షణాలు కూతురి అనుభవంలోకి రాకూడదని, తన చిన్నారి ఈ ప్రపంచం ఎంతో అందమైనది, ముందు ముందు జీవితంలో తన కోసం ఎన్నో ఆనందాలు అద్భుతాలు వేచి చూస్తున్నాయన్న భావంతో ఒక ఆశావాదంతో పెరగాలని, ఆమె జీవితం తన జీవితంలా కాకుండా ఉరకలు వేసే ఉత్సాహంతో నిండి ఉండాలని ఆమె ప్రగాఢమైన కోరిక. తను పడే కష్టాల నీడలు ఆమెని తాకనైనా తాకకూడదన్నది ఆమె లక్ష్యం. కానీ ఆమె అనుకున్నట్లుగా అన్ని వేళలా సాధ్యం కావటం లేదు. ఆ ఇంట్లో ముసురుకుంటున్న చీకటి కోణాలు ఆమె మీద పడుతూనే ఉన్నాయి. ఆ చిన్నారి మీద పడుతూనే ఉన్నాయి. అమ్మకి అలా అంటే ఇష్టమని నీ కళ్ళల్లో ముత్యాలు అంది. కానీ అమ్మ ఏడుస్తోందని గ్రహించిన చిన్నారి మనస్సు తల్లడిల్లిపోయింది. అమ్మ ఏడుస్తున్నావా? ఇక ఆగలేక అడిగేసింది. ఆ గొంతులోని ఆప్యాయతకి మధురకి ఒక్కసారిగా గుండెల్లోంచి దుఃఖం పొంగుకొచ్చింది. అతి కష్టం మీద తమాయించుకుంది. ఏడుస్తున్నావా కాదు, ఏడిచాను, ఏడవటం అయిపోయింది. బాధ కలిగినప్పుడు ఒక్క క్షణం ఏడవాలి. అప్పుడు మనసులో దుఃఖం అంతా కరిగిపోతుంది. తర్వాత హాయిగా నవ్వుకోవచ్చు అంటూ మధుర నవ్వింది. నిజానికి సత్యం కూడా అదే. భగవంతుడు తను సృష్టించిన మనిషిలో ఎన్నో పార్శ్వాలని ఏర్పాటు చేశాడు. అన్నీ సుఖాలైన మనిషికి జీవితం అంటే మొహం మొత్తేస్తుంది. సుఖం యొక్క రుచి తెలియటానికే కష్టం. దుఃఖం కూడా మరీ ఎక్కువై లోపల లోపలే అది కుదిపేస్తుంటే కష్టం కనుక కన్నీళ్ళను కూడా సృష్టించాడు. ఏదో ఒక రూపంలో తను మనిషికి దగ్గరగా ఉండి జాగ్రత్తగా చూసుకుంటున్నాడు ఆ దేవుడు. నీకు ఎప్పుడైనా దెబ్బ తగిలి ఏడుస్తున్నప్పుడు నేను ఉఫ్ ఉఫ్ అని మెత్తగా రాస్తా రాస్తూ తగ్గిపోతుందిలే నాన్న అంటే నీకేమనిపిస్తుంది? అడిగింది మధుర ముద్దుగా కూతుర్ని. నొక్కి నొప్పి తగ్గిపోయినట్టు అనిపిస్తుంది అంది వైష్ణవి. ఒక్క నిమిషం ఏడవటం కూడా అలాంటిదేనన్నమాట. అలా అని ఎక్కువసేపు కళ్ళనీళ్ళు పెట్టుకోకూడదు. చూసావా, నా కళ్ళల్లో నీళ్లు ఇప్పుడు ముత్యాల్లా మెరుస్తున్నాయి ఆ వెన్నెల కాంతిపడి అంది మధుర.
తల్లి కళ్ళ నిండా నిండి ఉన్న నీళ్లని చూస్తూ అంది వైష్ణవి. మధుర ఆలోచిస్తోంది. తను భరించలేకపోయినా ఒక కఠిన సత్యాన్ని ఒప్పుకోక తప్పదు. తన చిన్నారి తల్లి ముందు జీవితం అంతా ముళ్ళబాట లాంటిదే. దాన్ని పూలబాట చేసుకోగల సామర్థ్యం తను వైష్ణవికి ఇవ్వాలి. అడుగు వేసే ముందే తన మార్గాన్ని పూలబాట చేసుకోగల సామర్థ్యాన్ని పెంపొందించాలి. ఎంతసేపు తన గురించే కాకుండా చుట్టుపక్కల వాళ్ళని గమనించి వాళ్ళ మంచి కోసం ఆరాటపడే తత్వాన్ని తన చిన్నారిలో నిక్షిప్తం చేయాలి. నలుగురి కోసం తను తాపత్రయపడినప్పుడు ఆ నలుగురు తన గురించి తాపత్రయపడతారు. తన వైష్ణవి పది మంది ప్రేమని నిండుగా పొందుతూ ఆనందంగా జీవించాలి. తన చుట్టుపక్కల వాళ్ళు మంచి గురించి ఆలోచించటమే తన చుట్టుపక్కల వాళ్ళ మంచి గురించి ఆలోచించటమే ఆ జీవిత ఆమె జీవితానికి ఆలంబన. ఆమె ఒంటరి జీవితంలోకి అదే సందడిని తీసుకువస్తుంది. ప్రతి విషయంలోనూ దానిలో దాగి ఉన్న మంచినే చూస్తూ జీవితాన్ని సుసంపన్నం చేసుకోవటం వైష్ణవికి నేర్పించాలి. విష్ణు, నీకో విషయం చెప్పనా? చాలా ఆనందం వేస్తే కూడా కళ్ళల్లోంచి నీళ్లు వస్తాయి. వాటిని ఆనంద బాష్పాలు అంటారు. అందుకే కళ్ళల్లోంచి వచ్చే నీళ్ళకి ఎప్పుడూ భయపడకూడదు, నీరసించిపోకూడదు. అవి మనకి మంచి నేస్తాలన్నమాట అంది మధుర. ఆహా, అలాగా! బుగ్గ చెయ్యి ఆంచుకుని శ్రద్ధగా వింది వైష్ణవి తల్లి చెప్పిన మాటల్ని. ఆ మాటల్లో ఏదో కొత్తదనం ఉందని ఆమెకి అర్థం అవుతోంది. చుప్, ఏడవకు, నోర్మి, వెధ ఏడుపు నువ్వును. ఆ కళ్ళల్లో నీళ్లు కనిపించాయంటే వాయించేస్తాను. ఇప్పటిదాకా ఇంచుమించుగా ఇలాంటి మాటలే వింది వైష్ణవి. ఎలాగో ఎందుకో తెలియదు కానీ అమ్మ చెప్పే ప్రతి మాట కొత్తగా, మంచిగా, హాయిగా అనిపిస్తూ ఉంటుంది అన్న భావం మాత్రం లేలేతగా ఆ చిన్నారి మనసులో రూపుదిద్దుకోసాగింది. మా అమ్మలో ఏదో తెలియని ప్రత్యేకత ఉంది. మరి అలాంటప్పుడు అమ్మ అంటే నాన్నకెందుకు ఇష్టం ఉండదు అన్న ప్రశ్న ఉదయించింది వైష్ణవిలో. కానీ అందుకు సహేతుకమైన కారణం లేదు కనుక ఆమెకి జవాబు దొరకలేదు. మధుర కూడా కూతురి తల నిమురుతూ అనుకుంటోంది, తన వైష్ణవి కూడా అందరిలాంటి అమ్మాయి కాదు. అవగాహన, పరిశీలన చాలా ఎక్కువ. వయస్సుకు మించిన పరిణితి ఉంది. తనని చూసిన వాళ్ళందరూ ఆ చురుకుదనం చూసి ఎంతగానో ముచ్చటపడిపోతారు. తన చిన్నారి జీవితం అమ్మా నాన్న ఆదరణ లేకుండా గడవాలని వ్రాసిపెట్టి ఉంది కనుక భగవంతుడు అంతటి చురుకుదనాన్ని ఇచ్చాడేమో. ఆ చురుకుదనానికి అవసరమైన మెరుగులు దిద్దాలి తను. అందరినీ అలరించే ఈ పిల్ల కన్న తండ్రిని అలరించలేకపోవటానికి కారణం అంతుపట్టదు. కూతురి విషయంలో కూడా మానసిక ద్వారాలని పూర్తిగా మూసేసుకున్నాడు అతను. కష్టాలనేవి పరిస్థితుల అస అసమతౌల్యం వల్లనే వస్తాయి. అందుకే అది తర్కానికి ఒక్కోసారి అందదు.
తన ఈ జీవితాన్ని ఇంకా ఇలా నడిపించగలుగుతోంది అంటే అందుకు కారణం తన కూతురు. ఆమె భవిష్యత్తుని నందనవనం చేసుకునేలా అన్ని విధాలా తీర్చిదిద్దటానికి ప్రయత్నిస్తోంది తను. ఆ దృఢ నిశ్చయమే తనని మనశ్శాంతిని తనకి మనశ్శాంతిని ఈ కాస్త జీవితం పట్ల ఉత్సాహాన్ని ఇస్తోంది. తన దగ్గర ఇక ఎక్కువ సమయం కూడా లేదు. తనకి భగవంతుడు ప్రసాదించిన ప్రసాదించిన సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి. అమ్మా, ఏమిటి ఆలోచిస్తున్నావు? చిన్నారి వైష్ణవి ప్రశ్న. నేను నేను కొన్ని రోజులు మాత్రమే నీతో ఉంటాను, ఆ తర్వాత వెళ్ళిపోతానని చెప్పాను కదా. ఆ మాట అంటున్నప్పుడు మధురకి గుండె గొంతుకులోకి వచ్చినట్టుగా అనిపించింది. తను చేస్తున్నది తప్పో ఒప్పో తెలియటం లేదు. తను హఠాత్ నిష్క్రమణ వైష్ణవిని షాక్కి గురిచేసి నిర్వీర్యం చేయకూడదని తన కోరిక. తన ఎడబాటుని ఒక్కసారిగా తట్టుకోలేక బెంబేలు పడిపోకూడదు వైష్ణవి. తను లేని, అమ్మ లేని జీవితానికి ఆమెను సంసిద్ధురాల్ని చేయటానికి ఇంత కఠినంగా వ్యవహరి వ్యవహరించక తప్పటం లేదు. ఒక్కోసారి సంతోషకరమైన ఈ కాసిని క్షణాలని కూడా తను పాడు చేస్తోందా అన్న సందేహం కలుగుతోంది. కానీ తప్పదు, తల్లి నిష్క్రమణని ఆమె తట్టుకోగలగాలి. గతంలోకి వెళ్ళాయి మధుర ఆలోచనలు. మొదటిసారి తల్లి ఆ మాట చెప్పినప్పుడు వైష్ణవి ఉలిక్కిపడి చూసింది. నా మీద కోపం వచ్చి అలా చెబుతున్నావా, నన్ను భయపెట్టాలని అని అడిగింది. నీ మీద నాకు కోపం ఎప్పుడూ రాదురా అంది. మరెందుకు వెళ్ళిపోతానంటున్నావు? నేనేమైనా అల్లరి చేశానా? వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవుతుందా? నేను నీతో వచ్చేస్తానులే. స్కూల్లో తన ఫ్రెండ్ ఒక అమ్మాయి వాళ్ళ అమ్మకి అలాగే ట్రాన్స్ఫర్ అయితే నాయనమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నారు కనుక వాళ్ళ దగ్గరే ఉండి చదువుకోవడం జ్ఞాపకం వచ్చింది వైష్ణవికి. కానీ తన నాయనమ్మకి తనంటే ఇష్టం లేదు. కూతురి ప్రశ్నకి మధుర సంభా సమాధానం చెప్పలేకపోయింది. ఏమని చెబుతుంది? నిన్ను వదిలి ఈ ప్రపంచం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతానని ఎలా చెప్పగలదు? కారణం తెలియకపోయినా, అమ్మ చెప్పిన మాట నమ్మకపోయినా అమ్మ వెళ్ళిపోతానంది అన్న మాట ఆ మస్తిష్కాన్ని చేరుతుంది. ఆ మాట తన నిష్క్రమణ క్షణాల్లో ఆమెలో కొంత తట్టుకునే శక్తిని, బలాన్ని నింపుతుంది. ఆ తర్వాత ఇంకో రెండుసార్లు అంది. వైష్ణవి మొదటిసారిగా ఉలిక్కిపడ్డట్టుగా రెండవసారి ఉలిక్కిపడకపోవటం మధురకి సంతోషాన్ని కలిగించింది. అంటే ఇటువంటి మాటకి ఆమె మనస్సు అలవాటు పడుతోందన్నమాట. మూడోసారి అన్నప్పుడు ఒక్కసారి తల్లివైపు దీక్షగా చూసి ఆమె మెడ చుట్టూ చేతులు వేసి అలా అనకమ్మా అంది. మధురకి గుండె కదిలిపోయింది. ఎందుకు తండ్రి నన్ను అన్ని విధాలా ఇంతగా శిక్షిస్తున్నావు అని శరీరంలోని అణువణువు కదిలిపోయేలా రోదించిన క్షణాలెన్నో గతంగా మారిపోయాయి. తన కూతురి జీవితాన్ని చూస్తూ ఆనందపడే అదృష్టం కూడా లేదా తనకి? బలవంతాన ఆలోచనలోంచి బయటికి వచ్చిన మధుర పద క్రిందకి వెళదాం అంది.
క్రిందకన్నా ఇక్కడే బాగుంది, ఇక్కడే ఉందాం అని వైష్ణవికి అనాలనిపించింది. కానీ ఇక్కడ ఎంతసేపని కూర్చుంటాం, పైగా ఇంకాసేపు అయితే నాయనమ్మ ఎలాగూ గయ్యమని అరవటానికి డాబా మీదకి వస్తుంది. నాయనమ్మ పిలవకుండానే క్రిందకి వెళ్ళిపోవాలని అమ్మ తాపత్రయం. అందుకే వైష్ణవి ఏం మాట్లాడకుండా ఊరుకుండిపోయింది. పౌర్ణమి నాటి చందమామని తనకి చూపించటం అమ్మ ఎప్పుడూ మర్చిపోదు. ఎందుకనో డాబా మీద వేరువేరు చోట్ల నించుని చంద్రుని చూపిస్తుంది. పిట్టగోడ దగ్గర నిల్చుంటే చందమామ ఏ అడ్డు లేకుండా చక్కగా కనిపిస్తాడు. అయినా అటు పక్కకి పిలిచి అక్కడి నుంచి చూడమంటుంది చందమామని అమ్మ. ఇక్కడ కొబ్బరి చెట్టు కొబ్బరి చెట్టు అడ్డు వస్తుంది కదమ్మా అంది తను మొదటిసారి. కొబ్బరాకుల గాలి కొబ్బరాకులు గాలికి ఊగుతుంటే ఆ మధ్య ఖాళీలోంచి చందమామ కనిపిస్తూ ఉంటాడు. ఆ దృశ్యం ఎంత అందంగా ఉంటుందో చూడు. వైష్ణవిది ఇంకా ఆ అందం యొక్క సౌకుమార్యాన్ని అర్థం చేసుకునే వయస్సు కాకపోయినా ఆ మనసులో ఆ చిత్రాన్ని ముద్రిస్తే రేపు ఆ అందాన్ని ఆస్వాదిస్తుంది అన్నది మధుర ఆలోచన. అమ్మ తనకి అంత శ్రద్ధగా చూపించడం చూస్తుంటే కేవలం అమ్మ చందమామని చూడటానికే కాదు ఇక్కడ ఇక్కడకు వచ్చేది. తనకి చూపించాలంటే అమ్మకి చాలా ఇష్టంలా ఉంది. ఆమె తల్లి అభిమతాన్ని బాగానే గ్రహించింది. మధుర కోరిక కూడా అదే. ఇంట్లోని అనారోగ్యకరమైన వాతావరణంలో మగ్గిపోయే వైష్ణవికి అదే లోకం అనిపించకూడదు. ఆస్వాదించగల మనసంటూ ఉండాలి. కానీ ఈ ప్రపంచంలో, ఈ ప్రకృతిలో ఎన్నో అందాలు నిక్షిప్తం చేశాడా భగవంతుడు. అందులో చందమామ ఒకడు. ఒక్కోసారి చాప తీసుకొచ్చి డాబా మీద పరుచుకుని కూతుర్ని పక్కన పడుకోబెట్టుకుని నక్షత్రాల అందాలని తనివితీరా వీక్షింపచేస్తుంది మధుర. ఆ చిన్నారి హృదయానికి ఇంకా అర్థం కాని వాటి అందచందాలని వర్ణించి చెబుతుంది. ధగధగమని మెరిసే తారలు కొన్నైతే మిణుకు మిణుకుమనే తారలు కొన్ని. అమ్మ చెప్పే మాటలు వింటూ ఆ మెరుపుల్ని విప్పారిత నేత్రాలతో వీక్షిస్తూ ఉంటుంది వైష్ణవి. ఒకటి రెండు సార్లు ఇంతలో అత్తయ్య నానమ్మ వచ్చి అమ్మని ఎంతగా వెక్కిరించారో. కూతురికి చందమామని చూపించడానికి వచ్చినట్టుంది, దీనికి ఉన్న పిచ్చి చాలదన్నట్టు కూతురికి కూడా చెప్పి పెడుతోంది హాహాహా అనుకుంటూ. అత్త అలా అంటున్నావు గాని కాసేపు మాట్లాడకుండా కొబ్బరాకుల చాట నుంచి కనిపించే చందమామని చూడు, ఎంత అందంగా ఉంటాడో. ఇంకెవరైనా అయితే ఆ చిన్నపిల్ల ముద్దుగా చెప్పిన ఆ మాటకి ముచ్చట పడిపోయి ఆ చందమామలోని అందాలని, ఆ చంటిపాపలోని అందాలని మార్చి మార్చి చూసి ఉండేవారు. మాటలు బాగా నేర్చావే, కాసేపు మాట్లాడకుండా ఉండాలా, నేను మాట్లాడితే నీకేమైందే అంటూ ఓ ముట్టికాయ వేసింది ఆ అత్త. ఆ సందర్భాన్ని గుర్తు తెచ్చుకున్న వైష్ణవి అప్రయత్నంగా తల మీద నిమురుకుంది. వీళ్ళకి ఈ అందం అంటే ఎందుకు ఇష్టం ఉండదు? అది ఆమె చిన్న బుర్రలో జవాబు దొరకని ప్రశ్న. ఇద్దరూ క్రిందికి వచ్చారు. ఓ అరగంట క్రితం భార్య చెంప మీద తన ప్రతాపం చూపించిన భర్త అనబడే ఓ మృగంలాంటి మనిషి హాల్లో సోఫాలో కూర్చుని తీరుబడిగా టీవీ చూస్తున్నాడు. ఎంత నిర్దయులైనా కాసేపు డాబా డాబా మీదకి వెళ్ళి కూర్చునే అదృష్టం తనకి ఇస్తారు ఈ ఇంట్లో మనుష్యులు. అంతే చాలు అనుకుంది మధుర. డైనింగ్ టేబుల్ దగ్గర అత్తగారు ఆడపడుచు భోంచేస్తూ ఉండటంతో ఇంకా తమ భోజనాలకి టైం ఉందన్న విషయం గ్రహించి వైష్ణవిని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది మధుర. వైష్ణవి తన క్లాస్ పుస్తకాలు తీసి హోంవర్క్ చేసుకోవడం మొదలుపెట్టింది. ఇప్పటి నుంచి స్కూల్ ఫీజుల ఖర్చు ఎవరు భరించగలరని రెండు సంవత్సరాల పాటు వైష్ణవిని స్కూల్లో వెయ్యనివ్వలేదు. లేకపోతే ఈ పాటికి రెండు క్లాసులు ఇంకా ముందు ఉండవలసింది. తను సంపాదిస్తున్నా కూడా ఏ ప్రయోజనం లేదు. మధుర మంచం మీద నడుం వాల్చింది. ఆలోచనలు మేము నిన్ను వీడిపోము అన్నట్టుగా ఆమె మస్తిష్కాన్ని ముసురుకున్నాయి. మధుర మనస్సులోనే చిన్నగా నవ్వింది. రండి అంటూ వాటిని సాదరంగా ఆహ్వానించింది కూడా. తన చిన్నప్పుడే తల్లిపోయింది. తండ్రి తన పెళ్లి చేసి తన పెళ్లి కోసమే జీవించి ఉన్నట్టుగా ఆ మూడు ముళ్ళు వేయించి ఈ లోకం నుంచి వెళ్ళిపోయాడు. అన్నయ్య వదిన మంచివాళ్ళు, కానీ ఎదుటివాడి జీవితానికి భరోసా భరోసా ఇచ్చేంత మంచితనం చూపించే శక్తి వాళ్ళకి లేదు. ఇప్పటిదాకా చూసి నీ పెళ్లి బాధ్యత వహించటమే నా శక్తికి మించిన పని. ఇక నీ అత్తింటి జీవితం గురించి, నీ కూతురి గురించి ఆలోచించే ఓపిక మాకు అస్సలు లేదనేశారు. అదే నిజమే. మంచితనం అనేది డబ్బుతో ముడిపడి ఉన్నప్పుడు అవధులు దాటే మంచితనం చూపించటం కూడా కష్టమే. నిజానికి వదిన చూపిస్తానన్నా కూడా తను ఎప్పుడూ తీసుకోవటానికి సిద్ధంగా లేదు. ఎవరి జీవితం వారిది. మంచితనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. మధుర ఆలోచనలోంచి బయటికి వచ్చింది. అత్తగారు ఆడపడుచు భోజనాలు ముగించిన వైనం వాళ్ళిద్దరూ టీవీ దగ్గర కూర్చుని దానిలో సీరియల్ గురించి కబుర్లు చెప్పుకోవడం ద్వారా తెలిసింది. మధుర లేచి వెళ్ళి కంచంలో అన్నం కలుపుకు వచ్చి హోంవర్క్ చేసుకుంటున్న వైష్ణవికి తినిపించింది. తర్వాత ఆమె తిని వచ్చేసరికి వైష్ణవి కునుకుపాట్లు పడటం మొదలుపెట్టింది. కూతుర్ని పక్కన పడుకోబెట్టుకుని నిద్రకి ఉపక్రమించింది మధుర. ఈ ఇంట్లో మనుష్యులు మనసుల్ని మనుష్యులు మనసుల్ని కాస్తంత విశాలం చేసుకుని ఆలోచించగలిగితే, కొంచెం అభిమానంగా మాట్లాడగలిగితే ఈ ఇంట్లో వాతావరణం నందనవనం అవుతుంది. ముద్దులు మూటగట్టే తన చిన్నారి తల్లి ఈ ఇంట్లో లక్ష్మీదేవిలా వెలిగిపోతూ అందరి హృదయాల్లోనూ ఆనందపు జ్యోతుల్ని వెలిగించును. ఎందుకోసం ఈ వైషమ్యాలు? వాళ్ళు తనకన్నా స్వేచ్ఛగా ఆనందంగా ఉండి ఉండవచ్చు, కానీ ఆ ఆనందంలో నైర్మల్యం ఏది? హాయిగా హృదయాన్ని తెరుచుకుని ఆప్యాయతల్ని కురిపించే అద్భుత క్షణాలని వీళ్ళు కోల్పోవటం లేదు. మనుష్యులు ఎందుకు ఇలా అయిపోతారు?
వాళ్ళు ఇలా ఉండకపోతే తాను వాళ్ళ మీద అధికారం చెలాయిస్తుందనో, భర్తని పూర్తిగా తన వాణ్ణి చేసేసుకుంటుందనో అనవసరమైన ఒక భయంతో రకరకాల దుష్ట వ్యూహాలు పన్నుతూ సంకుచిత మనస్కులుగా మారిపోయారు. ఈ సంఘంలో అటువంటి కథలు కోకొల్లలు కనుక వాళ్ళు ఆ విధంగా భయపడటంలో అర్థం లేకపోలేదు. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిజాయితీగా ఉంటూ పరిస్థితుల్ని ఎదుర్కోవటానికి సంసిద్ధులు కావటం మనిషి మౌలిక బాధ్యత. తనకి చిన్న అవకాశం ఇచ్చి ఉంటే తను అలాంటి మనిషిని కాదని, నలుగురి ఆప్యాయతలు కోరుకునే మనిషిని వాళ్ళకి అర్థం అయ్యేది. వాళ్ళ అణచివేత వల్లనే తాను ఇలా ఉన్నానని వాళ్ళ ఉద్దేశ్యం. అటువంటి ఇటువంటి మనస్తత్వాలు, సమస్యలు జీవితంలో అతి హేయమైనవి. శ్రోతలారా, ఇక్కడ కథలో దృశ్యం మారుతోంది. చాలా కాలానికి వచ్చిన స్నేహితురాలికి కన్నీటి హృదయంతో స్వాగతం పలికింది వేద. నేనే నిన్ను చూడటానికి రావాలనుకున్నాను. నీకు తెలుసుగా, మా ఆడపడుచు పెళ్లి హడావుడిలో ఒక్క క్షణం కూడా తీరిక దొరకలేదు, వేద మధురని అక్కునే చేర్చుకుంటూ అంది. మనిద్దరం కలుసుకుని ఎన్నాళ్ళైపోయిందని నువ్వు నాకు సంజాయిషి ఇచ్చుకుంటున్నావా? ఆ అవసరం ఉందా? అంటే ఏమిటి? నాకు అంత అర్థం చేసుకునే శక్తి లేదనేగా నీ ఉద్దేశ్యం? చివరి మాటల్ని కోపం నటిస్తూ అంది మధుర. నీకేం సంజాయిషి చెప్పుకోవటం లేదు. రాలేకపోయానే అన్న నా బాధని నాకే చెప్పుకుంటున్నాను, కళ్ళల్లోంచి ధారాపాతంగా నీళ్లు కారుతుండగా అంది వేద. ఏమిటిది? ఏమిటి కన్నీళ్ళు? స్నేహితురాలు ఎందుకలా ద్రవించిపోతుందో మధురకి తెలుసు. అలా ప్రశ్నించటంలో నువ్వు దుఃఖి నువ్వు దుఃఖించటానికి వీల్లేదు అన్న ఆజ్ఞ ఉంది. అది అర్థం చేసుకున్నట్టుగా అంది వేద. నీకే హాయిగా వెళ్ళిపోతావు, నీకోసం మేం ఏడవాలి, వైష్ణవికి వినిపిస్తుందేమోనని నెమ్మదిగా అంది. ఏం చేయని చెప్పు, నాకు మాత్రం ఉండాలని లేదనుకుంటున్నావా? మొగుడు దుర్మార్గుడైనంత మాత్రాన జీవితం లేదనుకునేదాన్ని కాను అంది మధుర. నేను తప్పుగా మాట్లాడితే క్షమించు మధుర, వైష్ణవిని చూస్తుంటే నాకు హృదయం బ్రద్దలైపోతోంది అంది వేద. నా వైష్ణవి ఎంత చక్కగా తన జీవితాన్ని మలుచుకుంటుందో చూస్తుంటే నీకు చెప్పలేనంత ఆనందం కలుగుతుంది చూడు అంది మధుర. మధుర నమ్మకానికి వేద మనస్సులోనే ఆశ్చర్యపోయింది. ఇలాంటి నమ్మకాన్ని పెంచుకుని తనకి తను ధైర్యం చెప్పుకుంటోందా? ఏది ఎలా ఉన్నా తల్లి దగ్గర ఉండి కంటికి రెప్పలా కాపాడుతున్నట్టుగా ఉంటుందా? తను మధురకి స్నేహితురాలై ఉండి ఏం చెయ్యలేని పరిస్థితిలో ఉంది. ఆ అమ్మాయికి తండ్రి ఉండగా ఎక్కడో స్నేహితురాలివి నువ్వు తీసుకునే బాధ్యత అంతకన్నా ఎక్కువగా ఏం ఉండదు. నీ స్నేహితురాలికి మాట ఇవ్వటం లాంటివి ఏం చెయ్యకు. తండ్రి ఎలాంటి వాడైనా తండ్రి అని ముందుగానే తనని హెచ్చరించాడు తన భర్త. అందుకే మధురని చూస్తే వేదకి దుఃఖం మరింత రెట్టింపైంది, రెట్టింపు అవుతూ ఉంటుంది. ఆ సరే గాని నాకు పకోడీలు చేసిపెట్టు, కారం మంచిగా పడాలి సుమా, నాకు సరిపడదని సందేహిస్తావేమో.
మధుర అంది. మధుర కడుపులో ఓ భాగంలో పెద్ద పుండు ఉందని, ఇంకా ఎంతో కాలం బ్రతకదని రెండు నెలల క్రితమే చెప్పారు డాక్టర్లు. వేద క్షణాల్లో కరిగి నీరైపోతున్న తన మనస్సుకి ధైర్యం చెప్పుకుంది. మధుర ఇక్కడ కూర్చున్న కాసేపు ఆనందంగా గడిపి వెళ్ళాలి. పకోడీలు చేసే ప్రయత్నంగా ఉల్లిపాయలు చాకు పళ్ళెంలో పెట్టుకుని వచ్చింది. వేద కుడిచేతి బొటనవేలికి అప్పటికే బ్యాండేడ్ ఉంది. ఉదయం వేలు తెగటంతో అది వేసుకోవాల్సి వచ్చింది. చాకు పట్టుకుని ఉల్లిపాయలు కోయబోతుంటే సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్న వైష్ణవి ఎప్పుడు గమనించిందో ఏమో, కూర్చున్న చోట నుంచి చటుక్కున లేచి, ఆంటీ మీకు చెయ్యి తెగింది కదా, ఉల్లిపాయలు కోస్తుంటే చెయ్యి నొప్పి పెడుతుంది, నేను కోస్తాను అంటూ వేద పళ్ అంటూ వేద పళ్ళెం తనంత తానుగా ఇవ్వటానికి ఎదురు చూడకుండా తనే ఆమె చేతుల నుంచి గబగబా పళ్ళెం తీసుకుని చాకు తీసుకుని ఒళ్ళో పెట్టుకుని బల్ల మీద చకచకా కోయసాగింది. ఆ కోస్తున్న తీరు వేగం అబ్బురపరిచేదిగా ఉంది. అంతేకాకుండా తన చేతికి గాయం అయిందని గమనించి అర్థం చేసుకునేంత వయస్సు కాదు వైష్ణవిది. ఏమిటో ఈ పరిణితి. నా కూతురికి ఒక సూత్రం చెప్పాను. నీ అవసరం ఎక్కడ ఉంటుందో వెయ్యి కళ్ళతో గమనించి నువ్వు అక్కడికి చేరుకోవాలని చెప్పాను. పది మంది కోసం నువ్వు ఆలోచిస్తే ఆ పది మంది నీ కోసం ఆలోచిస్తారు. ఈ అమ్మాయి మనతో ఉంటే ఎంత హాయిగా ఉంటుందో అన్న భావం కలగాలి. నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎప్పుడూ నీ నుంచి న్యాయమైన ఆనందాన్ని పొందాలి అని. ఆ విధంగా తర్ఫీదిస్తున్నావా? స్నేహితురాలి వైపు మెచ్చుకోలుగా చూస్తూ అంది వేద. తను తన మున్ముందు జీవితం అంతా తన శక్తి సామర్థ్యాలతో నిర్ నిర్మించుకోవాల్సిందేగా వైష్ణవి. అండగా నిలవటానికి అమ్మ ప్రేమ ఉండదు. తండ్రి ఉన్న ఆయన వల్ల బాధే తప్ప రవంత కూడా వైష్ణవికి ప్రయోజనం ఉండదు. కాస్తంత నిరుత్సాహంగా అంది చివరి మాటలు వైష్ణవి. తండ్రి ఎలాంటి వాడైనా ఆ స్థానం కల్పించే రక్షణ హోదా గురించి లోతుగా ఆలోచించావా అంది వేద. ఆలోచించాను వేద. ఆ రెండింటి కోసం నా కూతురు అనుక్షణం క్షోభ అనుభవించటం సబబు కాదనిపించింది. ఆ ఇంట్లో జరిగే ఆగడాలకి అంతులేదు. నేనంటూ లేకపోతే వైష్ణవిని రక్షించేవాళ్ళు ఉండరు. ఓ పదహారేళ్ళు రాగానే ఏ డబ్బుకో ఆశపడి ఏ తాగుబోతుకో తిరుగుబోతుకో కట్టేస్తారు. ఇక వైష్ణవి జీవితంలో పోరాటం వేరుగా ఉంటుంది. తన శక్తి యుక్తి అంతా ఆ కష్టాన్నించి తప్పించుకోవటానికే అయిపోతుంది. అంతేకాదు, ఒక మగవాణ్ణి భర్త అనేవాణ్ణి స్త్రీ తన జీవితంలోంచి నిష్క్రమింపజేసింది అనే ముద్ర మన సంఘంలో చాలా బలమైనది. అది మన మధ్యతరగతి సంసారాల్లో ఆ ముద్రకు ఉండే ప్రభావం చాలా ఎక్కువ. హై సొసైటీలో ఇలాంటి విషయాలకి ఎక్కువ పట్టింపు ఉండదు.
నా కూతురి శక్తియుక్తులన్నీ అస్తవ్యస్తంగా నిర్ నిర్మించబడిన జీవన సౌధాన్ని కాపాడే కాపాడుకునేందుకే అయిపోకూడదు. అందమైన ప్రశాంతమైన జీవితాన్ని, జీవన సౌధాన్ని నిర్ నిర్మించుకునేందుకు ఆమె కృషి చేసే పరిస్థితి ఉండాలి. ఆశావాదంతో జీవితం సాగించే పరిస్థితి ఉండాలి. మధుర మాట్లాడే పద్ధతిలో ఆవేశం అన్నది లేకపోవటం వేదకి కించిత్ ఆశ్చర్యాన్నే కలిగించింది. సశేషం. ఇదండి మొదటి భాగం మొదటి భాగంలో కథ. మరి మీకు వినగానే ఏమనిపించిందో, ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. మీకు నచ్చితే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి ఇంకొంతమంది చదివి ఈ నవలని మరి ఏమైనా ప్రశంసలు కురిపిస్తే ఈ నవల మీద మరి నాకు సంతోషంగా ఉంటుంది కదా. సో మళ్ళీ తర్వాతి భాగంతో మీ ముందు తొందరలో ఉంటాను.